మా ఇంట్లో బుజ్జి గణపయ్య వచ్చిందని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. రోజు మేమైతే మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే చాలా మంచిగా పూజలు చేసుకుంటున్నాము ఇంట్లో. అండ్ ఇవాళకి 5th day కదా, నేను కొంచెం స్పెషల్గా గణపతికి ఎంతో ఇష్టమైన గరికతో పూజించాను ఇవాళ. అండ్ ఎర్ర మందార పువ్వులతో మొత్తం ఈరోజు ఎర్ర మందారంతో పూజించాను. అండ్ డైలీ ఒక్కొక్క ఫ్లవర్స్తో ఇలా డెకరేట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇలా ఈరోజు స్పెషల్గా చూడండి, ఇవాళ కొంచెం పారిజాత పుష్పాలు కూడా తెచ్చానన్నమాట. అండ్ ప్రసాదం ఏమిటంటే అటుకులు, బెల్లం అండ్ కొబ్బరికాయ అన్నీ మిక్స్ చేసి, బనానా అన్నీ కట్ చేసి మిక్స్ చేశాను అనమాట అటుకుల ప్రసాదం. అండ్ దేవునికైతే నైవేద్యం పెట్టేశాను. మా బాబు ఇక్కడ వచ్చిండు మొక్కుదామనేసి, అండ్ అతనికి కూడా బొట్టు పెట్టేసి మొక్కు అని అంటే ఇంకా మొక్కుతుండు. అండ్ పూజ అయితే అయిపోయిందనమాట. ఇలా ఇంట్లో మన ఇంట్లో వినాయకుడు ఉంటే ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ మనసుకైతే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఒక మంచి ఫీల్ వస్తుంది అనమాట. ఇంట్లో అన్నీ ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది అనమాట. మనసుకి ఎంతో మంచిగా అనిపిస్తుంది, అది వేరే లెవెల్ అనమాట. అండ్ మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ చూడండి ఇలా పారిజాత పుష్పాలు చాలా మంచి స్మెల్ వస్తాయి కదా, దేవునికి కూడా ఇష్టం అనేసి పెట్టాను, గరిక కూడా పెట్టాను అనమాట. బుజ్జి గణపయ్య అందరి కోరుకున్న వరాలన్నీ తీర్చాలని, అందరు బాగుండాలని నేనైతే కోరుకున్నాను ఇవాళ. అండ్ ప్రసాదం కూడా వండుతున్నాను అనమాట, సేమియా పాయసం. ముందైతే డ్రై ఫ్రూట్స్ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్న తర్వాత సేమియా ఫ్రై చేసుకోవాలి. అండ్ నేనైతే అన్నీ ఒకటే దగ్గర ఫ్రై చేస్తున్నా, ఎందుకంటే అది జీడిపప్పు కిస్మిస్ అనేది మాడిపోయింది కొద్దిగా, అది లైట్గా ఉన్న బ్రౌన్ కలర్ ఉన్నప్పుడే తీసేయాలి కదా. నేను అన్నీ ఒకటేసారి వేయించుకున్నా, డబల్ డబల్ ఎవరు తీస్తారనేసి. అండ్ ఇలా కొద్దిగా మాడిపోయినాయి. తర్వాత పాలు అయితే పోసుకోవాలన్నమాట, యాడ్ చేసుకోవాలి. పాలైతే యాడ్ చేసేసుకున్నాను. తర్వాత మనకి ఎంత స్వీట్ కావాలో అంత చక్కెర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మరి స్వీట్గా తినేటోళ్ళు కూడా ఉంటారు, అండ్ మరి కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు, అది మీ ఇష్టం అండి. అండ్ బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో, అంటే ఈ చక్కెర బదులు, అంటే షుగర్ ఎక్కువ యూజ్ కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరు ఇష్టపడరు కదా షుగర్ని ఎక్కువ. బెల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చు, అది స్కిప్ చేసేసి. తర్వాత పాయసం అయితే ఉడికిపోయింది. తర్వాత సర్వ్ చేసేసుకొని దేవుని దగ్గర నైవేద్యంలో పెట్టేసుకోవడమే ఇక. ఇంకా మా గణపయ్యకైతే రోజు ఒక్కొక్క స్పెషల్ ప్రసాదాలు అయితే వండుతున్నాను. అండ్ మా గణపయ్య చాలా మొత్తం పూల దండలతోనే నిండిపోయిండు, కనిపించట్లేదు అనమాట. అండ్ మా డింపుల్ బేబీ కూడా పూజ చేసింది. హారతి అయితే లాస్ట్కి ఇచ్చేసాము. అండ్ పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. మీరు ఎలా జరుపుకుంటున్నారు, వినాయకుని ముందు ఏమేం చేస్తున్నారు, అంటే ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. విఘ్నాలను దూరం చేసి విజయం వైపు నడిపించే వినాయకుడు మన ఇంటి దీపం. అండ్ చాలా జై బోలో గణేష్ మహారాజ్ కి జై. కామెంట్.